నమస్తే అండి. ఈరోజైతే ఇక్కడ రెసిపీ పెసరపప్పుతో పెసరపప్పుతో కిచిడి చాలా చాలా సూపర్గా ఉంటుందండి. నేనైతే ఇక్కడ వెజిటబుల్స్ ఏం వేయలేదు, ఒక టమాటో మాత్రమే వేసాను. మీరు కావాలనుకుంటే బంగాళదుంప అలాగే క్యారెట్ కూడా వేసుకోవచ్చండి. ఇందులోకైతే ఇంకా మనకి ఏ కాంబినేషన్ అవసరం లేదు, డైరెక్ట్గా తినేసేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. నెయ్యి ఇష్టపడే వాళ్ళు కొంచెం నెయ్యి తాలింపు వేసుకోవచ్చండి. నేనైతే నెయ్యిని స్కిప్ చేసుకున్నాను. ఇక్కడ నెయ్యి లేకపోయినా బాగుంటుంది, నెయ్యి ఉన్నా బాగుంటుంది, మీ ఆప్షన్ మాత్రమే. మరి ఇందులోకి తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా ఎలా చేసేయచ్చో ఇలా వీడియోలో చూద్దాము. ఈరోజైతే ఇక్కడ నేను పెసరపప్పు కిచిడి కోసం అండి ఈ గ్లాస్తో ఒక గ్లాస్ వరకు తీసుకుంటే, బియ్యం ఒక గ్లాస్ తీసుకుంటే పెసరపప్పు వచ్చేసి సగం గ్లాస్ వరకు తీసుకున్నాను. ఇదే క్వాంటిటీతో మొత్తం కలిపి ఒకటిన్నర వరకు తీసుకున్నానండి. ఇందులోకి వచ్చేసి కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక టమాటో, ఉల్లిపాయ వచ్చేసి మీడియం సైజుది ఒకటి, రెండు మూడు పచ్చిమిరపకాయలు, కొంచెం పుదీనా. పుదీనాను అల్లం వెల్లుల్లి పేస్ట్ కొత్తిమీర ఎక్కువగా వాడితే మనకి బిర్యానీ పులావ్ టేస్ట్ లాగా వచ్చేస్తుంది, అందుకే కొంచెం తగ్గించి వేస్తున్నాను. ఇక్కడైతే మూడు నాలుగు రెమ్మల వరకు పుల్ పుదీనా, అలాగే కొద్దిగా కొత్తిమీర. దీంట్లోకి వచ్చేసి ఒక స్పూన్ వరకు మిరియాలు, అలాగే దాల్చిన చెక్క ఒక వన్ ఇంచ్ వరకు, జీలకర్ర ఒక స్పూను, దీంతో పాటుగా లవంగాలు రెండు, ఒక యాలుక్కాయ తీసుకున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి చిన్న పాన్ తీసుకున్నానండి. మీరు విడిగా అయినా సరే గిన్నెలో వండుకోవచ్చు. ఇక్కడైతే నేను రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. మీరు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయినా తీసుకోవచ్చు, లేదా మొత్తం కలిపి నెయ్యిలో అయినా కూడా వండుకోవచ్చు. మీడియం ఫ్లేమ్ మీద నుంచి హీట్ అవనిస్తున్నాను. ఇక్కడైతే ఆయిల్ అంతా కాగిన తర్వాత దాల్చిన చెక్క, అలాగే లవంగాలు రెండు, యాలుక్కాయ, జీలకర్ర వేసుకుంటున్నాను. వీటితో పాటుగా మిరియాలు కూడా. మీరు మిరియాలు కొద్దిగా దంచి కచ్చాబచ్చాగా దంచైనా వేసుకోవచ్చండి. ఇందులోకి ఒక బిర్యానీ ఆకు కూడా వేస్తున్నాను. ఇక్కడ ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేస్తున్నానండి. ఇక్కడ నేను ఉల్లిపాయలు కానీ టమాటాలు కానీ పచ్చిమిరపకాయలు కానీ నిలువుగా కట్ చేసుకుంటున్నాను. దీంతో పాటుగానే నాలుగైదు కరివేపాకు రెమ్మలు, అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాను. చక్కగా ఉల్లిపాయలంతా కొద్దిగా కలర్ మారే వరకు వేయించుకుంటున్నాను. ఇక్కడ రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టేస్తున్నాను. మూత తీస్తున్నాను. రెండు మూడు నిమిషాల తర్వాత ఇక్కడ చూడండి, ఉల్లిపాయలంతా కొంచెం కలర్ మారుతుంది. ఇప్పుడే నేను ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ డామినేట్ చేస్తుందని ఎక్కువగా వేయట్లేదండి, హాఫ్ స్పూన్ మాత్రమే తీసుకున్నాను.
మీరు కావాలనుకునే వాళ్ళు ఇందులోకి కొద్దిగా జీడిపప్పును కూడా వేసుకోవచ్చు. పేస్ట్ వేసిన తర్వాత ఒక నిమిషం పాటు వేగనిస్తున్నాను ఇలాగే. ఒక నిమిషం తర్వాత ఇందులోనే పుదీనా అలాగే కొత్తిమీర రెండు వేసేసుకున్నాను. ఇవి వేగేటప్పుడే టమాటో కూడా వేస్తున్నాను. టమాటా కొంచెం మెత్తబడాలండి మనకి. ఇక్కడ కొంచెంగా సాల్ట్ వేస్తున్నాను టమాటో వరకే. మూత పెట్టేస్తున్నాను. రెండు నిమిషాల పాటు ఇలా ఉంచేస్తున్నాను లో ఫ్లేమ్లో ఉంచి. మూత తీస్తున్నాను ఒక నిమిషం తర్వాత. చూడండి, టమాటా మెత్తగా అయిపోయింది తెలుస్తుంది. ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఈ రైస్కి అయితే ఒకటికి ఒకటి ముప్పావు వరకు వాటర్ వేసుకుంటున్నానండి. ముందుగా నీళ్లు పోసేసుకొని ఎసరు మరగనిస్తున్నాను. ఇందులోనే రుచికి తగినట్లుగా సాల్ట్ వేసేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో ఉంచుతున్నాను. ఇక్కడ ఇక్కడ వాటర్ చక్కగా మరిగిపోవాలండి. మనకి మిరియాలలో ఉన్న ఘాటంతా వాటర్లోకి దిగాలి. ఈ ఫ్లేవర్స్ అంతా కూడా చక్కగా రైస్కి పడతాయి కాబట్టి. నెయ్యి ఇష్టపడే వాళ్ళైతే ఇలా ఎసరు మరిగేటప్పుడైనా వేసుకోవచ్చు, లేదా చివర్లో రైస్ అంతా ఉడికిన తర్వాత అయినా కూడా వేసుకోవచ్చు. ఇష్టపడని వాళ్ళైతే స్కిప్ చేసుకోవచ్చు. ఇలా ఎసరంతా మరిగేటప్పుడే ఈ బియ్యం నీళ్లు లేకుండా ఇందులోకి వేసేస్తున్నాను. కడిగినవి బియ్యం, పెసరపప్పు. ఇక్కడ పొడి పొడిగానే ఉన్నా బాగుంటుంది, కొంచెం మెత్తగా ఉన్నా బాగుంటుందండి. మీ ఆప్షన్ బట్టి వేసుకోవచ్చు వాటర్ అనేది. అలా అని మరీ మెత్తగా పేస్ట్ లాగా ఉన్నా కూడా బాగోదు. నేనైతే మూత పెట్టేసి విజిల్స్ హై ఫ్లేమ్లో ఉంచి మూడు విజిల్స్ రానిస్తున్నానండి. మూత తీస్తున్నాను ఆవిరంతా అయిపోయాక. చూడండి, చక్కగా పెసరపప్పు అన్నం ఉడికిపోయింది. దీనికి ఇంకా ఏ కాంబినేషన్ అవసరం లేదండి, డైరెక్ట్గా ఎలా అయినా కూడా తినేసేయచ్చు. మీరు ఇష్టపడే వాళ్ళైతే ఇందులోకి కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఈ కన్ ఇలా ఉన్నప్పుడు కలుపుకొని సర్వ్ చేసుకోవడమే నెయ్యి వేసుకుంటే. నేనైతే ఇలాగే సర్వ్ చేసుకుంటున్నాను.
మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చాలా సింపుల్గా అయిపోయే ఈ రెసిపీని ఈ విధంగా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్ని క్లిక్ చేస్తే మేము వీడియో ఇలా ఇవ్వగానే మీకు అలా నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.